మా స్కూల్ మాకే కావాలి. విలీనం చెయ్యొద్దు, చెయ్యొద్దు. విలీనం చెయ్యొద్దు, చెయ్యొద్దు. విలీనం చెయ్యొద్దు, చెయ్యొద్దు. మా స్కూల్ మాకే కావాలి. మా స్కూల్ మాకే కావాలి. విలీనం చెయ్యొద్దు, చెయ్యొద్దు. విలీనం చెయ్యొద్దు, చెయ్యొద్దు. మా స్కూల్ మాకే కావాలి. మా స్కూల్ మాకే కావాలి. విలీనం చెయ్యొద్దు, చెయ్యొద్దు.
తనమ్మా వినండి. తర్వాత మళ్ళీ ఆదేశాలు ఈ ప్రభుత్వాలు మారిపోతుంటాయి, అధికారులు మారిపోతుంటారు, కానీ ప్రజలు మాత్రం దారిలో ఎవరు ఎక్కడికి పోరు, అందరూ అట్లే ఉంటారు. మన బిడ్డలు చదువుకోవాలి, బాగా చదువుకోవాలి. అయితే అది మేడం మళ్ళీ మీ అధికారుల యొక్క ఆలోచన చదివేస్తాను ముందు, మళ్ళీ మీ యొక్క ఆలోచన తీసుకుంటాను. మీ యొక్క ప్రియతమ మీ ఎంఈఓ గారి యొక్క ఆలోచన కూడా వినిపిస్తాను. వినండి అబ్బాయి.
కలువాయి గ్రామం సీతారాంపూర్ రోడ్లో ఉన్నటువంటి వెస్ట్ స్కూల్ అభివృద్ధి నేపథ్యంలో మారుస్తున్నారనే వార్తల్లో మేము ఈ స్కూల్ని నిర్బంధించడం జరిగింది. జిల్లా విద్యాశాఖ అధికారులందరికీ మా యొక్క మనవి సార్, గత నలభై ఎనిమిది సంవత్సరముల నుంచి ఈ స్కూల్ ఇక్కడే ఉంది. ఎంతోమంది పేద విద్యార్థులు, చిన్న చిన్న పిల్లలు చదువుకోలేని, ప్రైవేట్ స్కూళ్ళకు పంపించలేని పేద విద్యార్థుల్ని ఈ స్కూళ్ళకు పంపిస్తున్నారు. అటువంటి ఈ స్కూల్ని అభివృద్ధి అనే ఒక పదంతో విలీనం చేయడం ఎంతో దారుణమైన విషయం. కాబట్టి ఈ విషయాన్ని ఒకసారి పునరాలోచించి ఈ స్కూల్ని విలీనం చేయడం అనే అంశాన్ని ఆపవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. అలాగే చూడండి, కావాలంటే చిన్న చిన్న పేద విద్యార్థులు ఈ స్కూల్లో సారవ దగ్గర నుంచి బస్టాండ్ దగ్గరికి పోవాలంటే హెవీ వెహికల్స్ వస్తున్నాయి. మధ్యలో ఏదైనా జరగరాని పరిణామాలు జరిగితే మాకు చాలా బాధ. ఈ కార్యక్రమాలన్నింటినీ మానుకొని మా స్కూల్ని మాకే ఉంచాలని మరీ మరీ కోరుతున్నాం. అలాగే మా స్కూల్ని ఇక్కడి నుంచి ఇంకెక్కడికైనా మార్చాలనే అంశం మీ ఉద్దేశం ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆపుకోండి, లేదా మా పిల్లల్ని స్కూల్కి పంపించమని కూడా మరీ మరీ మీకు తెలియజేస్తున్నాం. ఈ విషయం మీద పునరాలోచించి మా స్కూల్ని మాకే ఉంచవలసినదిగా మరీ మరీ అధికారుల్ని కోరుతున్నాం.
Doctor Rajasekhar Eye Hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్, సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.